ప్రాంతములో కొంతమంది దైవ సేవకులు ఉన్నారు. ఉన్నప్పటికీ మరొక పాత్రని ఆయన వెన్నుకున్నాడు. వెన్నుకొని ఆయన ద్వారాగా అంటే తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు షాలేము రాజన్నని ఆయన యొక్క పాత్రని, ఆ పాత్రని దేవుడు వెన్నుకొని ఆ పాత్ర ద్వారాగా చాలా పని దేవుడు జరిగించాడు. ఈ యొక్క పరిస్థితుల్లో, ఈ యొక్క నేపథ్యంలోనే ఈరోజు అన్నని వెంబడిస్తున్న వారు ఎంతమంది ఉన్నారు? కొన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారు. అలాంటి నీతిమంతుడి మీద ఇలాంటి పిచ్చెక్కిన పిచ్చి కుక్క ఇలాగనే వాగుతాయి.
చిన్న పిల్లలు పెట్టుకుంటారు, నాలుగైదేళ్ల పిల్లలు కూడా పెట్టుకుంటారు కదా ఆడపిల్లలు. వాళ్ళు వాళ్ళు ఏ భావంతో పెట్టుకుంటున్నారు పువ్వులు? మీకు కామన్ సెన్స్ అనేది లేదు. నేను ఎప్పటి నుంచి చెప్పేది ఏంటంటే, ఒక
వీడు పూలు అనే ప్రస్తావన ఆయన ఎవరికి చెప్పాడు? ఒక ఆత్మీయత అంటే ఆయన ఎప్పుడు కూడా స్త్రీలకి పూలు పెట్టుకోవద్దని చెప్పాలా. ఎవరో ఒక పెద్ద ఆయన తన సన్నిధిలో, తన సన్నిధి ఎదురు పూలు అమ్ముకునే వాడి దగ్గరికి వెళ్ళి ఇక్కడ కొండ్రయ్యా, ఇక్కడ కొండ్రు, మార్కెట్లో పో అని చెప్పిన ఆ మాటని తీసుకొని అన్న దాన్ని లాజిక్గా ఉపమాన రీతిగా ఆయన తన సంఘములో ప్రకటించుకున్నాడు. ఏమని? క్రీస్తు యేసు రక్తములో కడగబడ్డారు కనుక మనము దైవభక్తి స్త్రీలకు తగ్గట్లుగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి అని ఆ వివరణ ఇస్తా ఒక లాజిక్గా పలికిన ఆ మాటని ఏమండి ఇలాగా మాట్లాడుతున్న ఈ పిచ్చి కుక్కలో మణిపూర్ ఘటనలో ఎక్కడికి వెళ్ళారు? చాలా మంది స్త్రీలని మాన ప్రాణాలని అపహరించినప్పుడు ఎక్కడికి వెళ్ళారు? బోల్డ్ క్లిప్పులు ఉన్నాయి. మరి ఇంకా చెప్పాలంటే తిరుపతి గుడిలో ఒక పూజారి గారు మాట్లాడాడు, అవి కూడా మించని చేశాం. ఆయన పూలు దేవతకే అంకితం, ఎవరు ధరించకూడదు. ఆఖరికి మ్యారేజ్ చేసుకునే వాళ్ళు కూడా ఒకరికొకరు మెడలోకి పూలమాలలు వేసుకోకూడదు అని ఆ బ్రాహ్మణుడు ఆయన తెలియజేశాడు. మరి దానికేం చెబుతారు?
గురిగింజ తనకున్న తన కింద ఉన్న బ్లాకుని వెరగదట. గురిగింజ అనుకుంటుంది తన ఎంత ఎరిపే అనుకుంటుందట, కానీ గురిగింజ కింద ఉన్న బ్లాకు వెరగదు. అలాగనే ఈ యొక్క పిచ్చెక్కిన పిచ్చి కుక్క మాట్లాడుతూ ఉన్నాడు. అన్న తన సంఘములో వారికి తన మాటని ఎందరైతే గౌరవిస్తారో, ఎందరైతే షాలేము రాజుని వెంబడిస్తున్నారో వారందరికీ కలుగుతున్న పరిస్థితులు బాగలేవు కనుక దృష్టించి ఆ పరిస్థితులని మనసులో ఉంచుకొని ఆ మాటకి ఒక లాజిక్గా అన్న ఉపమాన రీతిగా తన సంఘములో వారికి ప్రకటించుకున్నాడు. ఏమని? మనం ఎలాగ ఉండాలి, భక్తి విషయంలో ఎలాగ ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి అని వివరణిస్తూ ఆ సందర్భానుసారంగా ఒక లాజిక్గా పూల ప్రస్తావన ఎవరో పెద్ద ఆయన చెబితే ఆ పెద్ద ఆయన మాటని అన్న తీసుకొని విడమర్చి దానిని విడమర్చి దాని భావనలన్నీ కూడా అన్న తెలియజేసుకున్నాడు తన సంఘంలో తన కుటుంబస్తులకి. తన కుటుంబస్తులకి చెప్పుకున్నప్పుడు, తన బిడ్డలు చెప్పుకున్నప్పుడు, నువ్వెందుకు వింటావు? నీకు చెప్పాడా ఓ హిందూ స్త్రీలారా హిందువులారా అని అన్నాడా? ఏమన్నా అవమానతగా మాట్లాడా? మాట్లాడలేదు కదా. నీకేంది బాధ? మరి మణిపూరు ఘటనలో కొంతమంది స్త్రీల మాన ప్రాణాలు దోసుకున్నారు. మరి ఏ ఛానల్ రాలేదు ముందుకి? ఈడు హైందువుల పేరుతో దేవాలయాల పేరుతో చెప్పుకొని ఒకప్పుడు యేసు ప్రభువుని కొన్న సంవత్సరాలు వెంబడించి సృష్టికర్తని విడిచిపెట్టి ఈ ఆత్మని అమ్మివేసుకొని ఈరోజు ఇలాగా ప్రలోభాలు పలుకుతూ ఉన్నాడు.
బేసిక్ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళే పాస్టర్ అవ్వాలని ఏం లేదు. ఈ పోరంబోకు వాళ్ళందరూ పాస్టర్లు అయిపోవచ్చు అక్కడ ప్రపంచంలో.
చూడు, పారంబాకు ఎవడు? వీడు కదా. పారంబాకు ఎవడండి? వీడు కదా. వీడు ఆత్మని అమ్మి వేసుకొని వీడు పారంబాకు, వీడు వెధవ, వీడు దద్దమ్మ. ఎందుకు? ఒకప్పుడు క్రైస్తవుడు, అందుకనే వీడికి కరుణాకర సుగుణ అనే పేరు పెట్టడం జరిగింది. వీడు హిందువు కాదు. ఈరోజు హిందువు అని ఎందుకు చెప్పుకుంటున్నాడు? ధనానికి వీడు అమ్ముడు పోయాడు, వీడు ఆత్మని అమ్మి వేసుకున్నాడు. గనుక వీడు తన నానమ్మ బాప్తిజం పొందిన వ్యక్తిని ఆల్రెడీ వీడు పొందాడు. వీడు పొందాడు కనుకనే వీడి పేరు కరుణాకర సుగుణ అని పేరు నామాన్ని వీడికి పెట్టారు.
కానీ ఈరోజు గమనించండి, వీడు మాట్లాడుతున్న మాటలు అన్నీ కూడా వీడికే తగిలొస్తాయి. ఎందుకు చూడండి,
అత్యంత ప్రమాదం అంటే మానవాళికి అత్యంత ప్రమాదకరమైన మతం క్రైస్తవ.
వీడి వీడి మాటల వల్ల ప్రమాదం. హిందుత్వానికి హైందువుల ఒకప్పుడు దేవతలు దేవుళ్ళు అని పిలువబడుతున్న వారు గతంలో చాలా మంది ఉన్నారని నేను కూడా గుడ్డిగా నమ్మాను, గుడ్డిగా మొక్కాను. తెలియక మరి ఇంతమంది దేవతలు ఉన్నారు, ఇంతమంది ఎవరు మోక్షాన్ని చేరుస్తారు, నా పాప భారాన్ని ఎవరు తొలగించారు అని ఆలోచించాను. ఆఖరికి నేను ఎవరినైతే దూషించానో, ఎవరినైతే తోలనాడానో, అదుగో పాపుల రక్షకుడు, లోక పాపాలని భరించినవాడు ప్రభువుని యేసు క్రీస్తు వారిని నా మనోనేత్రాలు వెలిగించబడిన తర్వాత నేను నిజమైన నిజరక్షకుడి, నిజమైన సృష్టికర్తని గుర్తెరిగాను. ఒకప్పుడు అజ్ఞానం అనే అంధకారములో చీకటిలో కూర్చున్న నేను ఈరోజు నిజరక్షకుడిని కనుగోటమే కాకుండా నేను ఈరోజు మోక్షానికి చేరతానని నాకు అర్థమవుతుంది, అర్థమైంది. ఇది వాస్తవం. ఈ అజ్ఞానుడు అమ్మి వేసుకున్నాడు ఆత్మని, అమ్మి వేసుకున్నాడు కదా. ఎందుకంటే రెండు విశ్వాసాలు ఉన్నాయి. ఈ రెండు విశ్వాసాలు పరిపక్వం చెందాలి. అంటే ఒకడు అసత్యములో అది వీళ్ళలాగా వీడు పరిపక్వం చెందాలి, ఈ పిచ్చెక్కిన పిచ్చి కుక్క పరిపక్వం చెందాలి. మరి నిజంగా దేవుని వైపు ఉన్నవారు పరిపక్వం చెందాలి. సంపూర్ణతలోకి వస్తేనే వాడు ఈ లోకము నుంచి తీయబడతాడు. అయితే ముఖ్యముగా పరిపూర్ణత, సంపూర్ణతలోకి పరిపక్వ.